ఒరే పోలయ్య, అసలు ఇంతకు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటారా? చెప్పురా.
ఆ చెప్తా బాబు గారు, చెప్తాండా చెప్తా, మీకు కాకపోతే ఇంకోరు చెప్తా చెప్తా బాబు గారు. నాకు బొమ్మ మొత్తం కరెక్ట్గా కనపడుతుంది బాబు గారు, కరెక్ట్గా కనపడుతుంది. ఆ ఇప్పుడు కామాక్షి గారు మాట్లాడుతుంది అనమాట, మాట్లాడుతుంది. ఆ ఏమంటుందంటే, అక్కయ్య గారు మనం ఈ ఊళ్ళో నుంచి వెళ్ళిపోదామండి, బయట ఎక్కడైనా దొంగతనం చేసుకొని బతుకుదాం అక్కయ్య గారు, కన్నాలేసి బతుకుదాం అక్కయ్య గారు. ఆ ఇప్పుడు అమ్మగారు మాట్లాడుతుంది, అమ్మగారు మాట్లాడుతుంది, నాకు బొమ్మ మొత్తం కరెక్ట్ గా కనపడుతుంది. అమ్మగారు ఏమంటుందంటే, ఆ అట్టగే అక్కయ్య, మనం ఈ పాల్లోకి నుంచి పారిపోదాం అక్కయ్య, చెరకు ఆటల బొత్త అమ్ముకుందాం అక్కయ్య, ఇలా గుత్తొంకాయ కూర చేశాను అక్కయ్య. ఆ చూశారా బాబు గారు, నేను అచ్చుగుద్దినట్టు ఎట్టా చెప్పానో ఇవన్నీ నాకు బాగా తెలుసండి.